జిల్లా నలుమూలల నుండి ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసిన ఘంటసాల అభిమానులకు,
మీరు లైన్లోకి చేరుకోండి సార్, లైన్లోకి చేరుకొని మాట్లాడండి.
సినీ సంగీత ప్రముఖులకు, ప్రేమికులకు అనంతనగర సినీ సంగీత సాంస్కృతిక సమ్మిళిత కళా సంస్థ ద్వారా శుభోదయం, సుస్వాగతం. ఆయన ఓ గంధర్వుడు. మన మీద జాలిపడి మనకు గాంధర్వ గానం వినిపించాలని మన లోకం వచ్చి గంధర్వగానామృతాన్ని పంచి మన లోకం వచ్చి గంధర్వగానామృతాన్ని పంచి తిరిగి తన లోకానికి వెళ్ళినటువంటి స్వర ఋషి. ఆ గంధర్వ గాయకుడు ఆలపించిన 101 సుస్వర సుమధుర సువర్ణ మధురిమలను మా 50 మంది గాయనీ గాయకులు ఆలపించి మిమ్మల్ని అలరించే ప్రయత్నం చేస్తాం. మా ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహించి ఆనందిస్తారని ఆశిస్తూ మా సంస్థ తరపున మీ అందరికీ ఈ 12 గంటల పాటు సాగే నిర్విరామ సంగీత యజ్ఞానికి మరొక్కసారి ఆహ్వానం పలుకుతున్నాం. పూజా కార్యక్రమాన్ని ఆరంభమవుతుంది, తర్వాత మన కార్యక్రమం మొదలవుతుంది. సార్ ప్లీజ్ వచ్చినట్టు.